Hi hello everyone. ఈ వాటర్ ఏమిటి, ఎక్కడిది ఈ ప్లేస్ అనుకుంటున్నారా? నాకు తెలిసి మీరైతే అలా అనుకోరు. ఎందుకంటే ఈ ప్లేస్ చాలా సుపరిచితమైనది అందరికీ కూడా. అదేనండి మన విజయవాడ ప్రకాశం బ్యారేజ్. చూశారు కదా వాటరు ఎంత గలగల ప్రవహిస్తున్నాయో. బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను మనం పాటలు పాడుకున్నాం కదా. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి అంటూ మనం పాడుకున్నాం. అందులోనే గలగల గోదారి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను. నిజమేనండి, బిరబిరా కృష్ణమ్మ ఇక్కడ ఇలాగే పరుగులు పెడుతూ ఉంది. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా తుపాను బీభత్సం విపరీతంగా ఉంది. చూసారా, ప్రమాద హెచ్చరికలు కూడా ఇక్కడ ఎగురవేశారు. అయినా సరే ఇక్కడ వెయ్యి రూపాయల ఫైన్తో బండి ఆపకూడదు, వెహికల్ ఆపి చూడకూడదు అనే నిబంధన ఉన్నా కూడా అటు చివర ఇటు చివర వెహికల్స్ ఆపుకుని ఇలా నదీమ తల్లిని ఇలా చూస్తూ ఉండిపోయారు జనం. సాయం సంధ్యా సమయం, చక్కగా చల్లటి గాలి, చుట్టూ ఎటు చూసినా నదీమ తల్లి నీళ్లు చూడడానికి జనం చక్కగా తనివి తీరా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు బారులు తీరారు. మేము కూడా అదే టైంలో చూద్దాము కృష్ణమ్మ గలగలలు వింటూ చూద్దాము అనేటువంటి ఉద్దేశ్యంతో అక్కడకు వెళ్ళటం జరిగింది. అక్కడివే ఈ వీడియోస్. చాలా బాగుంది. ఓ పక్క విజయవాడ ఓంతో గాలిగోపురం కనిపిస్తూ దుర్గా అమ్మవారి గుడి, ఇక్కడేమో కృష్ణానది పరవళ్ళు. చాలా అద్భుతంగా గడిచిందండి. కృష్ణవేణి తెలుగింటి విరిబోణి, కృష్ణవేణి నా ఇంటి అలివేణి అంటూ ఇక్కడ పాటలు కూడా పాడుకోవాలనిపించింది. ఆ సాయం సంధ్యా సమయం అంత మధురంగా అనిపించింది నాకు. ఈ పాటను ఇలాగే పాడుకుంటూ నేనైతే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం కలయ తిరిగానండి. శ్రీగిరిలోయల సాగే జాడల, శ్రీగిరిలోయల సాగే జాడల, విద్యుల్లతలు కోటి వికసింపజేసేవు లావణ్యలతవై నను చేరువేళ, లావణ్యలతవై నను చేరువేళ, శతకోటి చంద్రికలు వెలుగించు కృష్ణవేణి కృష్ణవేణి తెలుగింటి విరిబోణి, కృష్ణవేణి నా ఇంటి అలివేణి. బాగుంది కదా? ఇది నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తారు కదూ.